హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఎగ్ ఫ్రై ఈజీగా టేస్టీగా చూపించేస్తున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీయేనండి. అయినా ఇంకొకసారి నా స్టైల్లో ట్రై చేయండి. 3 spoons, 3 to 4 spoons అంత ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ ముందే బాయిల్ చేసి పెట్టుకొని దాని పై తొక్కు తీసి పక్కన పెట్టుకొని హాఫ్కి కట్ చేసుకున్నాను. ఈ రెసిపీ ఈజీగా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉండాలి కదా. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను ఎగ్స్కి సరిపడా వేసేసుకొని పాన్ చుట్టూ ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా తిప్పేసుకొని ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీనిలో నీట్గా పరిచినట్టు పెట్టేసుకుందాము. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్కి సరిపడా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎగ్ డైలీ తింటూ ఉంటే మంచిదని చెప్తారు కదా, మనకి నచ్చిన విధంగా తింటే ఇంకా ఎక్కువగా తింటాం కదా. పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా ఇలాగా ట్రై చేసి పెడుతూ ఉండండి ఎప్పుడైనా సరే కొత్త కొత్తగా. ఇది కొత్త రెసిపీ అని చెప్పను, కాకపోతే నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను అంతేనండి. ఇంకా అన్ని పరిచినట్టు ఇలా పెట్టేసుకొని దాని మీద తగినంత సాల్ట్ వేసేసాం కదా, మర్చిపోయాను. ఇంకా కారం వేసేసుకుందాము. కారం కూడా వేసేసుకొని తగినంత కారం వేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై ఇలాగ రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.